కొద్ది బాధ్యతల్లోకి వెళ్ళాక మాట్లాడుకునే తీరిక ఉండదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నువ్వు నీ వల్లంటే నీ వల్లే అనుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే వాళ్ళిద్దరూ ఒకళ్ళదొకళ్ళ పని అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు కొత్త పెళ్లి కూతురు, అంతే కదా, భారతీయ జనతా పార్టీ మళ్ళీ కొత్త పెళ్లి, కాకపోతే చెల్లి పెళ్లి మళ్ళీ మళ్ళీ లాగా పొత్తు మరొకసారి.
మళ్ళీనా? హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఈ పెళ్లి మళ్ళీ జరుగుతుంది కాబట్టి మళ్ళీ కన్విన్స్ చేసుకోవాలి.
హ్మ్. అంటే బంధం పాతదే మళ్ళీ కలిసి నడుస్తున్నారా?
మళ్ళీ కలిసి నడవడమే కదా, పాతది ఎట్లా అవుతుంది?
హ్మ్. హ్మ్. అంటే ఆ బంధం ఇంతకుముందు బంధమే గదా! కొత్తగా బంధం మళ్ళీ ఏర్పరచుకున్నారంటే హ్మ్.
విడాకులు తీసుకుని మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నారు. అది
మళ్ళీ కలిసిపోయారు. ప్రజలు అలాగే ఫీల్ అవుతారా? నిజంగా మొన్నటి వరకు తిట్టడం చూసారు. బీజేపీని, అసలు మోడీని వ్యక్తిగతంగా అన్ని గమనించారు కదా! మళ్ళీ ఇప్పుడు ఈ తరహా వ్యాఖ్యలు చూస్తే వీళ్ళిద్దరి మధ్య ఏం లేదనుకుంటారా? లేదంటే ఈ పనికిమాలిన రాజకీయాలు ఇంతేరా బాబు అని అనుకుంటారా?
ఇప్పుడు బేసిక్గా ఆల్టర్నేటివ్ లేదు ప్రజలకి.
హ్మ్. హ్మ్.
అయితే jagan కి వేయాలి, లేకపోతే jagan వ్యతిరేకంగా వేయాలి.
హ్మ్.
దానివల్ల వాళ్ళు ఏమనుకున్న పెద్ద ఇష్యూ ఏం కాదు వీళ్ళకి.
అంటే ఒక వెక్సేషన్ వెక్సేషన్ ఏం రాదా? వీళ్ళు కలిసి వీళ్ళు కోరుకుంటున్నావో
అదే ఆ వెక్సేషన్ వస్తే ఆల్టర్నేటివ్ ఉండాలి, ఆల్టర్నేటివ్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ బాగా వెక్సేషన్ వస్తే కాంగ్రెస్కి వేయాలి, దానికి చూస్తా చూస్తా వేయలేరు.
హ్మ్. హ్మ్. అంటే ఒక తప్పని పరిస్థితి క్రియేట్ చేశారు ప్రజల ముందు.
అది సమస్య చేశారు అంతే.
ఇంక వాళ్ళేం చేయలేరు కాబట్టి, ఆల్టర్‌నేటివ్ ఏం లేదు కాబట్టి.
అది.
రైట్. చూద్దాం.